హాయ్ అండి, ఇది చిన్న తిరుపతి అండి. ఇది మన కాకినాడ జిల్లాలోనే ఉందండి. ఇక్కడ ఆ పెద్ద తిరుపతి కంటే ముందే ఇక్కడ వెంకటేశ్వర స్వామి కొలువైన చోటండి. ఇది శేషపానుపు మీద విష్ణుమూర్తి పవలిస్తున్నారండి. ఆయన దగ్గరికి వెళ్ళడమే మన అదృష్టం అండి. ఎంతో పురాతనమైన గుడి అండి ఇది. గత 3-4 సంవత్సరాలు బట్టి కూడా బాగా డెవలప్మెంట్ అయిందండి. ఇక్కడ ఈ గుడి ఉన్నట్టు కూడా చాలా మందికి తెలియదండి. ఈ జిల్లా వాసులందరూ కూడానండి కాలినడకనే ఈ గుడికి వస్తారండి. ఇక్కడున్న ప్రతిదీ కూడానండి పెద్ద తిరుపతిలో ఉన్నట్టే ఉంటుందండి. భక్తులు తమ కోరికలు దేవుడితో చెప్పుకుని ఇక్కడ 7 వారాలు చేస్తారండి. 7 వారాలు కూడా కాలినడకనే నడిచి వస్తారండి ఈ గుడికి. తెల్లవారుజామున 2 గంటల నుంచే భక్తులు రావడం మొదలు పెడతారండి. కోటి ఎలుగుల దేవుడండి వెంకటేశ్వర స్వామి. నారాయణ నారాయణ అంటూ నారాయణ జపం చేస్తున్నారండి భక్తులు కూర్చుని. గుడి అంతా కూడా లైటింగ్ పెట్టారండి. పెద్ద తిరుపతిలో ఎలాగుందో మనకి ఇక్కడ అలాగే ఉంటుందండి. గుడి దగ్గర కూడానే చిన్నపిల్లలకి చిన్నగా కనిపిస్తారండి, ఇక్కడ పెద్దవాళ్ళకి పెద్దగా కనిపిస్తారండి. దేవుడి మహిమ అండి అదంతా కూడానే. అందుకే ఇక్కడ చిన్నపిల్లలకి తులాభారం ఇప్పిస్తారండి. పటికి బెల్లం ఏదన్నా మొక్కుకుంటేనే ఆయనకి ఎన్ని ఇచ్చినా కానీ ఒక్క తులసి రెమ్మ పెడితే చాలండి ఆయనకి. మనం ఎన్ని సమర్పించినా వాటికంటే విలువైంది కదండి. అందుకే పటికి బెల్లం ఇచ్చినప్పుడే మనకి తులసి అక్కడ పెడతారండి. పిల్లలని కావాలని మొక్కుకున్న వాళ్ళకి ఆయన భక్తులు కోరికలన్నీ కూడా తీర్చుతారండి. ఇక్కడ ఈ గుడికి వచ్చిన ప్రతి భక్తులు కూడా ఏదోటి మొక్కుకొని అక్కడికి వచ్చిన భక్తులకి ప్రసాదం రూపంలో పెడతారండి. మనస్ఫూర్తిగా శ్రీనివాసుడు ఆయన సన్నిధిలో కాసేపు కూర్చుని గోవిందనామస్మరణలు చేస్తున్నారండి. ఇక్కడ పులి తిరిగిన రోజుల్లో కూడానండి ఆ భక్తులు ఎవరు భయపడకుండా గుడికి వచ్చేవారండి. ఇది గజస్తంభం అండి. గజస్తంభం చుట్టూరు కూడా శ్రీనివాసుడు అవతారాలు ఉంటాయండి. వారానికి ఒక్కసారన్నా ఏదో ఒక గుడికి వెళ్ళాలండి. మనం ఏదో ఒక దేవాలయానికి వెళ్తేనే అక్కడున్న మహిమలన్నీ మనకు తెలుస్తాయండి. ఇది పురాతనమైన బావి అండి. ఈ బావిలో జలం తాగడం వల్ల మనం అనుకున్న పనులన్నీ సిద్ధిస్తాయండి.